ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర ప్రభుత్వం తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కావలి ఆర్డీఓ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీలు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. కావలిలో ఇరవై రెండు రోజుల నుంచి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలుపుతూ అంగన్వాడీలు నిరాహార దీక్ష చేస్తున్నారు. ఈ మేరకు మంగళవారం నాడు నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పుటూరి బాలగురుస్వామి, ఎస్ఎస్ఎల్ టీడీపీ జిల్లా అధ్యక్షులు కాకి ప్రసాద్ అంగన్వాడీల దీక్షకు మద్దతు తెలిపారు. పాదయాత్రలో అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కారని మండిపడ్డారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల న్యాయమైన కోరికలను నెరవేర్చాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర కార్యదర్శి పెనుబాపల వెంకటేశ్వర్లు, పట్టణ అధ్యక్షులు మాధవరావు, ప్రధాన కార్యదర్శి ఉప్పుటూరి మాల్యాద్రి, చెన్నకేశవులు, వరప్రసాద్, బాలకృష్ణ, రసూల్, లోకేష్ తదితరులు నాయకులు పాల్గొన్నారు.
తన పిల్లలుగా సాకుతూ మరి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా వాళ్ళు అనేక విధాలుగా ఆ గ్రామాలకైతేనేమి మరి గ్రామ ప్రజలకైతేనేమి వారి సేవలు అందిస్తా ఉంటే వాళ్ళని ఇరవై రెండు రోజులుగా బజార్న పెట్టి కనీసం జీతం పెంచకపోతే ఎలా బతకాలా? ఆయాలున్నారు. ఎవరైతే నిన్ను గద్దెనెక్కిచ్చారో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నిన్ను తప్పకుండా వాళ్ళే గద్దె దించుతారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాళ్ళు ఊర్లు వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టి
తాడేపల్లిలో పడుకొని నిద్రపోతున్నావు అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. లేస్తే ఓకదంపుడు ఉపన్యాసం, నేను మాట తప్పను మడమ తిప్పనని చెప్పి తెగ డబ్బాలు కొట్టుకుంటా ఉంటావు కదా. మరి అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులైతే పక్క తెలంగాణలో పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తే వీళ్ళకి పెంచకుండా నువ్వు మొద్దు నిద్రపోతున్నావని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఇరవై రెండు రోజుల నుంచి దీక్ష చేస్తా ఉంటే నీకు కళ్ళు కనపడలేదని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను.
ఈ ప్రభుత్వం ఎలా ఉందంటే దున్నపోతు మీద వర్షం కురిసిన సందంగా ఉంది. నిన్ను మాత్రం రాబోయే రోజుల్లో గద్దె దింపే రోజులు అతి తొందరలోనే ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఒక్కసారిగా మనం చూసామంటే రాబోయే భావి తరాలకి, భావి తరాల భవిష్యత్తుకి ఇంట్లో తల్లిదండ్రుల కన్నా కూడా ఎక్కువ సేవ చేసే ఆయమ్మలకి, టీచర్లకి, మీ అందరికీ మా తరపు నుంచి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు పల్లెల్లో చూసామంటే గర్భిణీ స్త్రీల దగ్గర నుంచి పనిచేస్తున్నారు. అలాగే మనకి కరోనా వచ్చిన టైంలో కూడా ప్రతి ఒక్కరూ భయపడి ఇళ్లలో పడుకుంటే మన జనాల కోసం వాళ్ళ ప్రాణాలకి తెగించి బయటకు వచ్చి అందరికీ సర్వీస్ ఇచ్చినటువంటి మన సోదరీమణులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈ రోజు గతంలో జేబులో డబ్బులు తీసుకెళ్తే సంచిలోకి సరుకులు ఇచ్చే పరిస్థితి ఉంది. ఈ రోజు నీ పుణ్యానంట ప్రతి ఒక్కటి రేట్లు పెరిగి కొనలేని పరిస్థితి, తినలేని పరిస్థితుల్లో వాళ్ళ మనుగడ సాధించడమే కష్టమయ్యి కనీస వేతనం ఇవ్వమని చెప్పి ఇరవై రెండు రోజుల నుంచి అడుగుతుంటే నువ్వు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నావు అని చెప్పి ఈ సందర్భంగా నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాను. న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో ఇరవై ఆరు వేల రూపాయలు తక్షణమే ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. టైంలో ఎవరైనా కానీ వాళ్ళకి కాలం కలిసిరాక కాలాతీతం అయితే ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి తక్షణమే ఆ ఇంట్లో ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పి వాళ్ళ న్యాయమైన కోరిక అడుగుతా ఉంటే మీరు తక్షణమే వాళ్ళ న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో ఆయమ్మలకి పదకొండు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు, టీచర్లకి ఇరవై ఆరు వేల రూపాయలు నువ్వు తక్షణమే ఇవ్వకపోతే గుర్తు పెట్టుకుంటారు మా సోదరీమణులందరూ. ఎందుకనంటే నువ్వు వస్తే ఏదో రాజశేఖర రెడ్డిని ఊహించుకొని ఆ రాజశేఖర రెడ్డి బిడ్డ ఏదో ఉద్ధరిస్తాడని చెప్పి నిన్ను నమ్మితే నువ్వు ఈ రోజు గజ దొంగలాగా తయారైపోయి దోచుకోవటం దాచుకోవటమే నువ్వు మాత్రమే చేసుకుంటున్నావు. రాష్ట్రంలో ఉండే ప్రజా ప్రజానికాన్ని, ఈ సోదరీమణులందరినీ ఈ రోజు వాళ్ళు చేసే పనికి మాకు జీతాలు ఇవ్వండి, ఇంత ఇవ్వండి అని చెప్పి రోడ్డెక్కే పరిస్థితి ఈ రోజు వచ్చిందంటే నీకు రోజులు దగ్గర పడ్డాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. డిమాండ్లు నువ్వు నెరవేర్చకపోతే ప్రతి కుటుంబంలో, ప్రతి ఇంట్లో వాళ్ళందరికీ కూడా మంచి కమ్యూనికేషన్ ఉంటుంది. నువ్వు ఎంత ఎలవో, ఎంత నికృష్టమో అన్ని కుటుంబాల్లో వాళ్ళు మౌత్ టు మౌత్ పబ్లిసిటీ చేసి నీకు రాబోయే రోజుల్లో బంగాళాఖాతంలో కలిపి నిన్ను, నీ ప్రభుత్వాన్ని సమాధి కడతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నీ మంత్రుల్ని, ఎమ్మెల్యేలు అందరికి కూడా తొందరలోనే సమాధి కట్టే రోజు అతి తొందరలోనే ఉంది. వెంటనే వాళ్ళ డిమాండ్స్ పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.